హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. ఊరి పెద్ద మనిషి దగ్గరికి రైతులందరినీ తీసుకొని ఆర్య వస్తుండగా ఊరి పెద్ద మనిషి దగ్గర పనిచేసే అతను ఒక్కసారిగా పరుగులు తీసుకుంటూ, అయ్యగారు అయ్యగారు, ఊరినంతా పోగేసుకొని ఆర్యవర్ధన్ సారు మీ దగ్గరికి వస్తున్నారు అని చెప్పేసి ఈ విధంగా చెప్తూ ఉంటాడు.
ఆ ఆర్యవర్ధన్ కూర్చోకుండా కుర్చీలు తీరా అని చెప్పేసి అంటుండగా అప్పుడు వెంటనే కుర్చీలు తీసిన తర్వాత ఆర్యవర్ధన్ ఊర్లో వాళ్ళందరినీ తీసుకొని వచ్చిన తర్వాత బాబు కూర్చోడానికి కుర్చీ లేదు, తాగడానికి నీళ్లు లేవు. ఆర్యవర్ధన్ ఎంట్రీ అబే బాగా ఏమీ తేడా కనిపించట్లేదు అని చెప్పేసి వెటకారంగా మాట్లాడుతూ ఉంటాడు ఆ ఊరి పెద్ద మనిషి. చెంబును ఆ పెద్ద మనిషి విసిరి కొట్టిన తర్వాత వెంటనే ఆర్యకాల దగ్గరికి పోతుంది. ఒక్కసారి విసిరి కొట్టతాక చేసేసరికి అక్కడ ఉన్న కుర్చీ కాస్త ఎగిరి పడి వచ్చి ఆర్యవర్ధన్ దగ్గర పడుతుంది. ఒక్కసారిగా ఆ ఊరి పెద్ద మనిషి ఆ కుర్చీని చూసి షాక్ అయిపోతాడు. ఇక కుర్చీ వేసుకొని ఆర్యవర్ధన్ హోదాలాగా కూర్చున్న తర్వాత అప్పుడు వెంటనే అమ్మో డబుల్ ఎంట్రీ ఉందండి అని చెప్పేసి ఉలిక్కి పడతాడు ఆ ఊరి పెద్ద మనిషి. మరి రెగ్యులర్గా అప్కమింగ్ మీకు కావాలనుకుంటే చిన్న లైక్ చేయండి అబ్బా. Thank you for watching. Please subscribe మన ఛానల్. I love.